Friends, welcome to Sainika Jobs Adda. Sanjay Reddy, retired Air Force. Friends, RPF RPSF కు సంబంధించిన ఎస్ఐ అండ్ కానిస్టేబుల్కు సంబంధించి ఒక నోటీస్ అనేది అఫీషియల్గా ఆర్ఆర్బి నుంచి రావడం అయితే జరిగిందనమాట. Railway Recruitment Board, Indian Railways నుంచి అయితే రావడం జరిగింది. సో ఈ యొక్క నోటిఫికేషన్ వివరాలు అనేది ఈ యొక్క వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేస్తాను చూడండి. మన ఆర్పిఎఫ్ నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలు అనేవి ఇవి, రైట్. సో ఏం చెప్తున్నారు అనేది ఇక్కడ మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి బాయ్స్, రైట్. మనకు అందరికీ తెలిసిందే, 2వ తారీఖు ఎంప్లాయ్మెంట్ న్యూస్ ద్వారా మనకు అఫీషియల్గా మనకు ఆర్పిఎఫ్ నోటిఫికేషన్ ఇస్తాము అని ఎంప్లాయ్మెంట్ న్యూస్లో ఒక ప్రకటన అయితే రావడం జరిగింది, రైట్. అయితే ఇప్పుడు మనకు వచ్చేసి ఈ Government of India Railway Recruitment Board నుంచి ఒక నోటీస్ అనేది రావడం జరిగింది. ఏంటంటే and indicative employment new notice, అంటే ముందుగానే ఇండికేట్ చేస్తున్నట్టు ఇండికేటివ్ ఎంప్లాయ్మెంట్ నోటీస్ ఏదైతే ఆర్పిఎఫ్ మనకు నోటిఫికేషన్ 1 RPF 2 of 2024 సంబంధించి రిగార్డింగ్ సెంట్రలైజ్డ్ ఎంప్లాయ్మెంట్ నోటీస్ అయితే for recruitment of sub inspectors and centralised employment notice for recruitment of constables in Railway Protection Force and Railway Protection Special Force కు సంబంధించి మనకు ఎంప్లాయ్మెంట్ న్యూస్లో ఆల్రెడీ 2వ తారీఖు మార్చ్లోనే పబ్లిష్ చేయడం జరిగింది అని అఫీషియల్గానే ఇచ్చారు. ఇంకా ఎవరికైతే నమ్మకం లేదో దయచేసి గమనించాలండి, ఇది అఫీషియల్. అది కూడా అఫీషియల్ ఎంప్లాయ్మెంట్ న్యూస్ ఏదైతే 2 మార్చి వచ్చిందో. చాలా మంది ఇంకా డౌట్ పడుతూనే ఉన్నారు, అఫీషియల్లా కాదా, నోటిఫికేషన్ వస్తుందా లేదా అనేది. సో ఆ నోటిఫికేషన్ వస్తుంది అనే దానికి నిజమైన ప్రూఫ్ అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. అయితే ఆ నోటిఫికేషన్కి సంబంధించి ఒక వివరం ఇవ్వడం జరిగిందనమాట. అయితే డీటెయిల్ ఏదైతే నోటిఫికేషన్ 1 of 2024, 2 of 2024 SI కానిస్టేబుల్కి సంబంధించి, రైట్. అయితే will be published on ఎప్పుడండి, 15th April 2024 publish చేయడం జరుగుతుంది అని చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఎప్పుడు సార్? 15th April 2024లో మనకు ఖచ్చితంగా ఇక్కడ నోటిఫికేషన్ ఇస్తాము అని చెప్పడం జరిగింది ఇక్కడ, రైట్. అయితే లింక్ అనేది దీనికి ఆన్లైన్ అప్లికేషన్స్ లింక్ అనేది ఏ రోజైతే అప్లికేషన్ నోటిఫికేషన్ స్టార్ట్ అవుతుందో అదే రోజు ఆన్లైన్ అప్లికేషన్ లింక్ కూడా యాక్టివేట్ అవుతుంది అని చెప్పడం జరిగింది ఇక్కడ నోటీస్లో, గుర్తుంచుకోవాలా, రైట్. అయితే the link for online applications will be available on the same day on the official websites of the following, right? So, official websites of following RRBs ఏమున్నాయండి? RRBs అంటే రైల్వే రిక్రూట్మెంట్ బోర్డ్. సో ఈ యొక్క ప్రతి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డులో ఈ యొక్క రిక్రూట్మెంట్ ఆర్పిఎఫ్కు సంబంధించి అప్లికేషన్ నోటిఫికేషన్కి సంబంధించి లింక్ అనేది యాక్టివేట్ అవుతుంది అనమాట. ఓకేనా, రైట్. ఇక్కడ చూద్దాం.
ఇక్కడ ఫస్ట్ వచ్చేసి ఈ అఫీషియల్ వెబ్సైట్స్ ఆఫ్ ఆర్ఆర్బీస్ వచ్చి ఎక్కడెక్కడ ఉన్నాయి సార్ అంటే మనకు చాలా ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12 ఏవైతే ఇవన్నీ రిక్రూట్మెంట్ జోన్స్ ఉన్నాయో, వీటి జోన్స్కి సంబంధించి ఆర్ఆర్బి సెంటర్స్ ఉన్నాయో ఆ సెంటర్స్ ప్రతి సెంటర్కు సంబంధించి ఈ లింక్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. అప్లికేషన్ లింక్ అనేది ఓపెన్ అవుతుంది, మీరు అందరూ గమనించాలా, రైట్? అయితే candidates are advised to refer only to the official websites of above RRBs, right? So ఇంకా ఈ యొక్క అప్లికేషన్ నింపేదానికి పైన ఆర్ఆర్బీస్ ఏవైతే లింక్ ఇచ్చారో వాటిని మాత్రం రెఫర్ చేసుకోండి, ఎట్లా పడితే అట్లా నింపుకోకండి అని చెప్తున్నారు అనమాట, రైట్? సరే, ఇప్పుడు ఈ యొక్క నోటీస్ అనేది ఎప్పుడు సార్? ఇంకా డౌట్ వస్తుంది చాలామందికి. ఈ యొక్క నోటీస్ అనేది జస్ట్ 14th March 2024 అంటే ఈరోజు చైర్పర్సన్ రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు తరపు నుంచి రిలీజ్ కావడం జరిగింది. This is official అండి. సో ఇంకా ఈ ఫ్రాడు లేదంటే ఇంకా ఎవరన్నా క్రియేట్ చేసి ఇచ్చారు అనే కాన్సెప్ట్ లేదు, ఇది అఫీషియల్. సో ఇక్కడ మనకు అర్థమవుతుంది ఏంటి, 15th of ఏప్రిల్లో మనకు నోటిఫికేషన్ కన్ఫామ్. 4660 పోస్టులు ఏవైతే ఉన్నాయో కన్ఫామ్, ఇంకా డౌట్ పడొద్దు. 100% ఒక నెలలో ఖచ్చితంగా మీకు నోటిఫికేషన్ రాబోతుంది ఆర్పిఎఫ్కి సంబంధించి. మేబీ ఎగ్జామ్స్ మేబీ 4 months ఉండొచ్చు, 5 months ఉండొచ్చు, 6 months ఉండొచ్చు అన్న నోటిఫికేషన్లో మనకు క్లారిటీ రావడం జరుగుతుంది. లేదు దాని బిఫోరే మనకు క్లారిటీ రావడం జరుగుతుంది. మీ వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేస్తాను. ఆర్పిఎఫ్కు సంబంధించి బెస్ట్ కోర్స్ అండి. సో ఆర్పిఎఫ్కు సంబంధించి బెస్ట్ అంటే బెస్ట్ కోర్సు, కన్ఫ్యూజన్ లేకుండా తయారు చేసి మీకు అందిస్తున్న కోర్స్ అండి. జస్ట్ మనకు 999 రూపీస్లోనే 6 months validity ఇస్తూ మంచి కోర్స్ అనేది మీ అందరికీ అందివ్వడం అయితే జరుగుతుంది అనమాట, రైట్? అప్డేటెడ్ టెస్ట్ సిరీస్లు కూడా వస్తాయి, రైట్? కాంటెంట్, మంచి కాంటెంట్ ఆర్పిఎఫ్కు సంబంధించి, ఆర్పిఎఫ్ రిలేటెడ్గా సంబంధించి మంచి కాంటెంట్. ఇక కంటిన్యూటీ లైవ్ క్లాసెస్ అనేది కామన్గా మీకు కండక్ట్ చేస్తూ ఉంటామన్నమాట. దయచేసి లింక్ అనేది యాప్ లింకు, కోర్సు లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒక్కసారి మనకు డెమోస్ చూడడం మర్చిపోవద్దు బాయ్స్. డెమోస్ చూసిన తర్వాత మన కోర్స్ తీసుకోండి. ఇకపోతే మనకు ఇదే ఆర్పిఎఫ్కు సంబంధించిన తెలుగులో పేపర్ ఉంటుంది, గమనించాల. ఈ తెలుగులో పేపర్స్కు సంబంధించి క్వశ్చన్ పేపర్స్ అనేది కూడా సైనిక యాప్లో దాదాపుగా ఒక 25 క్వశ్చన్ పేపర్లు మీకు జస్ట్ 1 రూపీ అనే కోర్సులోనే మీకు అందరికీ అందివ్వడం అయితే జరిగింది. ఎవరెవరికైతే తెలుగులో క్వశ్చన్ పేపర్స్ కావాలనో జనరల్ నాలెడ్జ్, జనరల్ సైన్స్కి సంబంధించి, ఇక త్వరలో అర్థమెటిక్ రీజనింగ్కి సంబంధించి కూడా అక్కడ అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. ప్రీవియస్ క్వశ్చన్స్ కూడా అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. జస్ట్ 1 రూపీ కోర్సులో మీరు కావాలంటే అక్కడ డౌన్లోడ్ చేసుకుని మీ పీడిఎఫ్ మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అండ్ మన యూట్యూబ్ ఛానల్లో కమ్యూనిటీ సెక్షన్లో ఆర్పిఎఫ్కి సంబంధించి స్పెషల్గా క్విజ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. తెలుగు, ఇంగ్లీష్ రెండు వస్తాయి. సో ఈ యొక్క నోటీస్ అనేది టెలిగ్రామ్ ఛానల్లో ఇవ్వడం జరుగుతుంది. దయచేసి అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. మన టెలిగ్రామ్ ఛానల్ డౌన్లోడ్ మనకు జాయిన్ అవ్వడం మర్చిపోవద్దు friends. Thank you, thank you very much. Jai Hind. Wish you all the best.